Hi guys, Mahesh friends, మనకు తెలంగాణలో 2018-19 విద్యా సంవత్సరంలో 16,781 విద్యా వాలంటీర్లను నియమించడానికి మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈరోజు మనకు ఆన్లైన్ అప్లికేషన్లు అయితే స్వీకరిస్తున్నారు. అఫీషియల్ వెబ్సైట్ చూసినట్లయితే cdsc.telangana.government.in ఈ యొక్క వెబ్సైట్లో మనకు ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. చివరి తేదీ చూసినట్లయితే ఈ నెల 16వ తారీఖు వరకు మాత్రమే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ నెల 16 లోపు మీరు ఈ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేయాలి. అలా సబ్మిషన్ చేసిన తర్వాత మీరు ఏవైతే డేటా అనేది ఇచ్చారో 10th class, intermediate, అంతేకాకుండా డిఎడ్ క్వాలిఫై అయితే డిఎడ్, టెట్ స్కోర్ అనేది సాధించుంటే టెట్ స్కోర్, సో ఈ అన్ని ధ్రువపత్రాలన్నీ కూడా కలిపి డిఈఓ కార్యాలయానికి తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. అక్కడ మనకు ఈ నెల 18న ఎంపిక చేస్తారు. ఈ నెల 20న మనకు ఎంపికైన విద్యా వాలంటీర్లను ఆయా పాఠశాలల విధుల్లో చేరాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీకు అఫీషియల్ వెబ్సైట్ పరిశీలించినట్లయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క పేజీకి వచ్చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్క్రీన్లో మీకు ఏవైతే ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయో ఆ యొక్క ఆప్షన్స్ అనేవి కనిపించడం అయితే జరుగుతుంది. సో ఆ యొక్క లింక్ని ఒకసారి క్లిక్ చేయండి, ఓకేనా. సో ఆ యొక్క లింక్ని క్లిక్ చేస్తే ఈ యొక్క పేజీకి రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు కాంటాక్ట్ అస్ అని ఉంది. ఆ యొక్క కాంటాక్ట్ అస్ని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్లో ఏ మిస్టేక్స్ ఉన్నా వెబ్సైట్లో మొరాయించినా మీకు కంప్లైంట్ అనేది స్వీకరిస్తారు. మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత ప్రింట్ కావాలంటే ఇక ప్రింట్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా తప్పకుండా తీసుకోండి. తర్వాత మనకు వివిఎస్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అంటే మనకు ఈ యొక్క విద్యా వాలంటీర్లకి అప్లై చేసుకోవడానికి ఫామ్ అనేది ఆ యొక్క ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది, ఓకేనా. ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ఆప్షన్స్ అనేవి ఉంటాయి. వీటన్నిటిని మనం ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ నెల 16వ తారీఖు 11:59 కల్లా మనం ఈ ఫిల్అప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, విద్యా వాలంటీర్గా మనకు ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో ఒకసారి పరిశీలించినట్లయితే లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఉంది, language pandit Hindi, language pandit Urdu, language pandit Marathi, English, Sanskrit, mathematics, physical science, biological science, అంతేకాకుండా సోషల్ స్టడీస్ ఉంది, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది. ఎస్జిటి సంబంధించి పోస్టులు అనేవి మనకు ఉండడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క డిఎడ్ మరియు బీఎడ్ కంప్లీట్ చేసి టెట్ క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే, ఒకవేళ టెట్ క్వాలిఫై కాని వాళ్ళు అప్లై చేసుకుంటే ఎవరైతే ముందుగా టెట్ స్కోర్ ఉంటే వారికి ముందు ప్రయారిటీ ఇస్తారు. సో తర్వాత మీకు అనేది ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో నెలకి 12,000 అనే శాలరీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం అయితే జరిగింది. అయితే జిల్లాల వారీగా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయా అనే దానికి ఇంకా స్పష్టమైన సమాచారం అయితే రాలేదు. వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. కొన్ని జిల్లాలకు మండలాలు అనేది చూపించడం లేదు. అందువల్ల నేను ఏ విధంగా అప్లై చేయాలనేది మీకు చూపించడం లేదు. ఆ యొక్క చిన్న బగ్ అనేది టుమారో కల్లా ఫిక్స్ అవుతుంది. సో ఇప్పటివరకు చూసాను, ఆ యొక్క బగ్ అనేది ఇంకా ఫిక్స్ అయితే అవ్వలేదు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క పేజ్కి అనేది వచ్చేస్తారు, ఓకేనా. సో ఆ బగ్ ఫిక్స్ అయిన మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. Thank you guys, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.